హైదరాబాద్ నగరంలోని చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ బలవంతపు ప్రేమికుడు తనను పెళ్లి చేసుకోవాలని వేధిస్తూ, అందుకు ఆ యువతి నిరాకరించడంతో ఇంట్లో ఉన్న స్క్రూ డ్రైవర్తో పొడిచి అటెంప్ట్ మర్డర్కు పాల్పడ్డాడు. వరంగల్ ప్రాంతానికి చెందిన 24 ఏళ్ల యువతి 15 ఏళ్ల క్రితం పాతబస్తీకి వచ్చి తన తల్లితో కలిసి బ్యూటీషియన్గా పనిచేస్తూ జీవిస్తోంది. ఇంతలో అర్షద్ అనే వ్యక్తితో పెళ్లి కావడం, అనంతరం విడాకులు తీసుకోవడం జరిగింది. అధికారికంగా విడాకుల ఉత్తర్వుల కోసం ఎదురుచూస్తున్న ఆమెకు తెలిసిన బంధువు పాతబస్తీ హరిబౌలి ప్రాంతానికి చెందిన మణికంఠ అనే 30 ఏళ్ల యువకుడు తనను పెళ్లి చేసుకోవాలని వెంటపడుతున్నాడు. అందుకు ఆమె నిరాకరించడంతో మంగళవారం ఉదయం ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇంట్లోకి చొరబడి తలుపులు బిగించి అందుబాటులో ఉన్న స్క్రూ డ్రైవర్తో ముఖంతో పాటు ఛాతిలో గట్టిగా కసితీరా పొడిచాడు. అక్కడికి చనిపోలేదని భావించిన దుండగుడు చేతితో గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశాడు. ఆమె గట్టిగా కేకలు వేయడంతో నిందితుడు సంఘటన స్థలం నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేయగా ఇరుగు పొరుగు రావడంతో పాటు విషయం తెలిసిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న చత్రినాక పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. తీవ్రంగా గాయపడిన యువతిని చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించి కేసు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతికి ప్రాణాపాయం తప్పిందని పోలీసులు తెలిపారు.
కళ్ళ మీద పొడవడం, గొంతు కోయడం జరిగింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి హాస్పిటల్లో తీసుకెళ్ళారు.
उनका relatives and known person Manikanta, 30 years, उन्होंने हरिबोल में रहता। उन्होंने आज उसके घर में घुस के एक स्क्रू ड्राइवर से उनके ऊपर अटैक करके उसको मारने की कोशिश करें। फैक्ट्स है, ये श्राव्या वरंगल से शिफ्ट होके लास्ट 15 साल से हैदराबाद में उनके मदर के साथ रहती थी। इन्हों ब्यूटिशियन वर्क काम करती। ये मणिकंठा एक फूड कोर्ट चलाता है एबिड्स में। एक दूसरे डिस्टेंस रिलेटिव्स है एंड एक दूसरे को पहचानते। 2019 में एक अरशद नाम वो लड़के से लव मैरिज हुआ श्राव्या को। वो कोर्ट में डाइवोर्स पिटीशन पेंडिंग था। ये मणिकंठा वो लड़की को मैं शादी करता हूँ बोल के प्रपोज करें। वो डाइवोर्स पिटीशन पेंडिंग था ना, अभी शादी करने को नहीं होता, वो खत्म होने के बाद कर लेंगे बोल के बच्ची इन्फॉर्म करें। लेकिन इन्होंने बार बार वही प्रेशर कर रहा बच्ची को। आज सुबह 9 बजे जब बच्चे जिम को जाके घर को आया, उनके पीछे पीछे जाके फिर शादी के बारे में बच्ची को फोर्स करें वो। और इन्हों बच्ची को सस्पेक्ट कर रहा, नहीं मेरे पसंद नहीं है क्या, वो कोई दूसरा बच्चे को इन्हों पसंद करती क्या बोल के इन्हों शक से वो उसके ऊपर हमला करे। वो घर में एक स्क्रू ड्राइवर ले लेके बच्चे के फेस में एंड चेस्ट में इंजरीज करे। बाद में।